Hi, welcome to Kiran TV. నేను మీ జాహ్నవి. మనం చూసుకున్నట్లయితే 2 రోజుల క్రితం pawan kalyan గారి గురించి చాలా నెగిటివ్ కామెంట్స్ చూసాం. నెగిటివ్ కామెంట్ అనడం కంటే టార్గెట్ చేసి నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తున్నారు అనడంలో కరెక్ట్ ఉంది. సో ఈ రోజు మనం మాట్లాడదాం దాని గురించి పవన్ గారితో.
దేశ ప్రజలు అనే కన్నా కొంతమంది ఒక అవతల పార్టీ వాళ్ళు అనొచ్చు, ఎక్స్ పార్టీ అనొచ్చు, అపోజిషన్ అనొచ్చు, లేకపోతే కొంతమంది దుర్మార్గులైన కార్యకర్తలు కావచ్చు. వీళ్ళకి ఏంటంటే pawan kalyan గారు చేసినా, లేకపోతే చంద్రబాబు గారు, లేకపోతే నారా లోకేష్ గారు ఏ పని చేసినా కూడా వాళ్ళు దాన్ని సూక్ష్మ దర్శనం అంటే ఒక భూతద్దం వేసుకుని ఎక్కడెక్కడ ఎలాంటివి తీద్దామా అన్నట్టుగా ఉంది. అయితే ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ. నిజంగా దీని గురించి మాట్లాడటం లేకపోతే డిస్కస్ చేయటం ఆల్రెడీ మనం కొన్ని ఛానల్స్లో చూసాం. దీని మీద కొంచెం షార్ట్గా మనం మాట్లాడుకుంటే బాగుంటుందేమో అనిపించింది, ఎందుకంటే మనకు కొంచెం సంస్కారం ఉంది కాబట్టి. ఇదేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మురళీనాయక్ గారి తల్లిదండ్రులను ఓదార్చారు అక్కడ, అంతేగాని వెళ్ళి అక్కడ ఒక అమ్మాయినో లేకపోతే ఒక హీరోయిన్ ఓదార్చడమో లేకపోతే అది ఒక షూటింగో కానే కాదు. అక్కడ జెండర్ అసలు జెండర్ డిఫరెన్స్ అనేది మనం చూడటం అనేది ఎవరైతే చూసారో అది ఒక హేయమైన చర్య. దానిలో సోషల్ మీడియాలో ఆవిడ హీరోయిన్ కాదు, మీరు హీరో కాదు, ఏంటంటే ఆక్స్ అని చెప్పి ఇచ్చిన దుర్మార్గులు దరిద్రులు ఎవరైతే ఉన్నారో ఆ భావాలని వాళ్ళు నిజంగా చెప్పాలి అని అంటే సోషల్ మీడియా టెర్రరిస్టులు అనొచ్చు వాళ్ళని. Because వాళ్ళకి అసలు మురళీనాయక్ ఒక దేశభక్తుడు యాజ్ వెల్, దేశభక్తుడనే చెప్పాలి. ఆయన ముందు సైనికుడిగా అయ్యే కన్నా దేశభక్తి ఉండబట్టే నేను పోయినా నా బాడీ మీద నా జెండా ఉండాలి నాన్న అని పేరెంట్స్కి చెప్పి ఫ్రెండ్స్ తోటి కూడా డిస్కస్ చేసేవాడు అన్న విషయం అందరికీ తెలుసు.
అవును.
అన్ని వీడియోలు చూసాం మనం. అలాంటి వాళ్ళని ఓదార్చడానికి వెళ్ళి ఎందుకు ఊరికే ఓదార్చి రాలా, 25 లక్షలు ఇచ్చారు, లోకేష్ గారు 50 లక్షలు ప్రకటించారు, వాళ్ళకి కొంత పొలం ఇచ్చారు, ఆర్థిక సాయం చేశారు, అలాగే వాళ్ళల్లో ఒకళ్ళకి ఉద్యోగం ఇచ్చారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో చాలా చిన్నవాళ్లే వాళ్ళు కూడా pawan kalyan చూసి వాళ్ళు భావోద్వేగానికి ఒక ఎమోషనల్ దానికి గురయ్యారు.
అవును.
ఎందుకు అనంటే ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తాను నేను. ఇప్పుడు మన గురించి సెలబ్రిటీలకి తెలియకపోవచ్చు, కానీ సెలబ్రిటీల గురించి సామాన్య ప్రజలందరికీ తెలుస్తుంది.
అవును.
వాళ్ళని ప్రతిరోజు మనం ఇంట్లల్లో చూస్తూ ఉంటాం. ఇళ్లల్లో వాళ్ళని చూసి మనకి వాళ్ళు మన వాళ్ళే అన్న ఫీలింగ్ వస్తుంది. మన ఇంటి సభ్యులే, మనకి ఎవరి మీద అయితే అభిమానం ఉంటుందో, హీరోనో ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఒక హీరోయినో, వాళ్ళని చూసి వాళ్ళు మన వాళ్ళే అన్న ఫీలింగ్ అయితే డెఫినెట్గా వస్తుంది. ఆ ఉద్దేశంతో వాళ్ళ పేరెంట్స్ ఎక్కువగా pawan kalyan కనపడగానే వాళ్ళు గట్టిగా హగ్ చేసుకుని ఇది చేయటం, లేకపోతే ఆయన కూడా ఓదార్చే క్రమంలో హగ్ చేసుకోవటం, అదేమి తప్పు కాదు, ఒక తల్లి బిడ్డని చూసినట్టే ఉంది అందరికీ.
అవును.
కానీ కొంతమంది కళ్ళు ఎలా ఉంటాయంటే పచ్చకామెర్ల వాడికి లోకం పచ్చగా ఉన్నట్టుగా కనపడుతుంది కాబట్టి అలాంటి నీచమైన కామెంట్స్కు ఒడిగట్టారనేది అందరికీ తెలిసిన విషయం. ఇక్కడ 99% అందరు కరెక్ట్గానే ఉన్నారు, దేశ ప్రజలు కాదు, అందరూ కరెక్ట్గానే ఉన్నారు. ఆ ఒక్క పర్సంటేజ్ మాత్రం విషం కక్కే బ్యాచ్ ఎవరైతే ఉన్నారో అది అందరికీ తెలుసు, వాళ్ళకి మాత్రమే ఇవన్నీ తప్పుగా కనపడుతుంది అని అంటే రేపొద్దున్న తల్లితో చెల్లితో బయటికి వెళ్ళలేని పరిస్థితి కూడా.
ఓకే. ఇవాళ రేపు మనం చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారైతే ఆయన గురించి పరిచయం అక్కర్లేదు. ఆయన గురించి నెగెటివ్‌గా మాట్లాడే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. మెయిన్‌గా దీని గురించి మన అపోజిషన్ పార్టీ పెంచుకున్న కక్షలే దీనికి కారణం అంటారా?
డెఫినెట్గా అది రాజకీయ కక్షపూరితంగానే ఎక్కడ ఏం చేస్తారా, లేకపోతే ఎక్కడ ఏ ఏ ఏ క్షణంలో ఏ తప్పు చేస్తే అది దాన్ని భూతద్దంగా చూపిద్ద తప్పు కాదు. అక్కడ ఏ పని చేసినా తప్పుగా కనపడుతుంది వాళ్ళకి. చంద్రబాబు గారు ఏం చేసినా తప్పుగా కనపడుతుంది, లోకేష్ గారు ఏం చేసినా తప్పుగా కనపడుతుంది. వారు ఇచ్చిన విరాళాల గురించో లేకపోతే దేని గురించో మాట్లాడు. ఇక్కడ ఇంకొక విషయం చెప్తాను, అదే అపోజిషన్ నాయకుడు 2 రోజుల తర్వాత వెళ్ళి ఆయన పలకరించిన విధానం చూస్తే ఎక్కడికైనా సరే అలా వెళ్ళి పలకరించే విధానం అయితే నేను ప్రపంచంలో ఎక్కడా చూడలేదు.
అవును.
ఎలా చేశాడమ్మా ఆయన, మీరు చెప్పండి? ఆయన పలకరించే విధానం ఎలా ఉంది?
అవును.
వాళ్ళు దాని మీద trolls వచ్చాయి కదా, వాటి గురించి మాట్లాడాలి. కానీ అదేంటమ్మా ఓదారిస్తే ఒక తల్లిని చెల్లిని ఒక అక్కగా భావించే వాళ్ళని లేదా చెల్లిగా భావించే వాళ్ళని ఓదారిస్తే అది తప్పు ఎలా అవుతుంది? తప్పేంటో ఇప్పుడు మామూలు కామన్ ప్రేక్షకులు కూడా ఎవరికి అర్థం కాల. వీళ్ళు చూసిన దృక్కోణం, వీళ్ళు చూసిన దృష్టి బ్యాడ్ తప్ప అక్కడ బ్యాడ్ ఇన్సిడెంట్ ఏమీ లేదు.
అవును. మనం చూసినట్లయితే వాళ్ళ తల్లినే కాదు, వాళ్ళ తండ్రిని కూడా అలానే ఓదార్చారు.
ఎస్, దాని మీద ఎవరు నిజంగా అది ఎంత తక్కువ అంత హేయమైన కామెంట్స్ని నిజంగా డిస్కస్ చేయడానికో లేకపోతే ఇక వాళ్ళు మీ చావు మీరు చావండి, మీ మీ భావజాలం అంతే, మీరు మారరు ఇంకా అని మన కామెంట్స్ సోషల్ మీడియాలో కూడా మనం చూసాం.
అవును.
Very simple.
Okay. Thank you so much అండి పవన్ గారు. చూసారు కదా! ఇది కేవలం కక్ష కట్టుకొని కక్ష సాధింపు చర్యలనే మనం చూస్తున్నాం ఈరోజైతే పవన్ కళ్యాణ్ గారి మీద. మరి ఇలాంటి స్థాయికి ఎందుకు దిగజారారో మనకైతే అర్థం కావట్లేదు. మరిన్ని అప్డేట్స్ కోసం మీరైతే చూస్తూనే ఉండండి Kiran TV.